అనగనగా ఒక ఊళ్ళో సుజాత అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడ దగ్గర చాలా డబ్బులున్నాయి. అయినా చాలా పిసినారిగా ఉండేది. అయితే ఒకరోజు పక్కింటి వనజ ఆంటీ వచ్చి సుజాతని, వదిన మా ఇంటికి చుట్టాలొస్తున్నారు, వంట చేయడానికి పెద్ద గిన్నె కావాలి, మీ దగ్గరున్న పెద్ద గిన్నె ఒకసారి ఇవ్వవు అని అడుగుతుంది. దానికి సుజాత మనసులో ఇప్పటికే చాలాసార్లు అడిగింది, ఇవ్వట్లేదని నేను పిసినారిదాన్నని ఏడుస్తుంది, ఈసారికి ఇద్దాంలే అని అనుకొని తన దగ్గర ఉన్న ఆ పెద్ద గిన్నె తీసుకొచ్చి వనజ ఆంటీకి ఇస్తూ, జాగ్రత్త, చొట్టలవి పడకుండా చూసుకో, ఇది మా పుట్టింటి వాళ్ళు పెట్టింది అంటూ జాగ్రత్తలు చెప్పి ఇచ్చింది. వనజ అలాగే వదినా అంటూ తీసుకెళ్ళింది. రెండు రోజుల తరువాత వనజ ఆంటీ ఆ పెద్ద గిన్నెను తీసుకొచ్చింది. దానితో పాటు ఒక చిన్న గిన్నెను కూడా తీసుకొచ్చింది. అది చూసి సుజాత ఆంటీ ఆశ్చర్యంగా, ఈ గిన్నె ఏంటి అని అడిగింది. దానికి వనజ, మీ గిన్నె చాలా గొప్పది వదినా, ఇది మా ఇంటికొచ్చాక పిల్లని పెట్టింది అని అంది. ఆ మాట వినగానే ఆనందంతో మురిసిపోయి సంతోషంగా తీసుకుంది సుజాత ఆంటీ. ఇదంతా చూస్తున్న పక్కింటి ఆవిడ ఆశ్చర్యంగా నమ్మలేక ముక్కు మీద వేలేసుకొని చూస్తుంది. కొన్ని రోజుల తరువాత వనజ ఆంటీ వచ్చి మళ్ళీ ఆ పెద్ద గిన్నెను ఇవ్వమని అడిగింది. ఈసారి సుజాత ఆంటీ ఎలాంటి బాధ లేకుండానే సంతోషంగా ఇచ్చింది. ఎందుకంటే ఈసారి ఎలాంటి పిల్లల్ని పెడుతుందో, ఎన్ని పెడుతుందో అనుకుంటూ ఇచ్చింది. వనజ ఆంటీ తీసుకెళ్ళిపోయింది. తరువాత కొన్ని రోజులు గడిచినా వనజ ఆంటీ అసలు ఆ గిన్నె తిరిగి ఇవ్వలేదు. అప్పటికే చాలా రోజులు గడిచిపోయాయి. దాంతో ఉండబట్టలేక సుజాత ఆంటీ వెళ్ళి వనజ ఆంటీని, నేను ఇచ్చిన గిన్నెను ఇంకా తిరిగి ఇవ్వలేదేంటి అని అడిగింది. దానికి వనజ ఆంటీ బోరున ఏడవడం మొదలుపెట్టింది. సుజాత ఆంటీ కంగారుగా, అరెరే ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అంటూ కంగారుగా అడిగింది. అప్పుడు కళ్ళు తుడుచుకొని వనజ, నువ్వు ఇచ్చిన గిన్నె చచ్చిపోయిందోదినా అని అంది. ఆ మాట వినగానే సుజాత ఆంటీ కోపంగా, ఏం మాట్లాడుతున్నావు, అసలు గిన్నె ఎక్కడైనా చచ్చిపోతుందా అని అడిగింది. దానికి నిదానంగా వనజ ఆంటీ, అదేంటి వదినా, గిన్నె పిల్లల్ని పెట్టినప్పుడు నమ్మగా లేంది చచ్చిపోతే ఎందుకు ఆశ్చర్యం, అప్పుడు పిల్లల్ని పెట్టింది, ఇప్పుడు చనిపోయింది అంతే అని చెప్పింది. దాంతో సుజాత ఆంటీ ఇంకేమీ మాట్లాడలేక తలదించుకొని నీరసంగా ఇంటికి వెళ్ళింది. ఇదంతా చూస్తున్న పక్కింటావిడ తన పక్కనున్న మరొక ఆవిడతో, ఆ రోజు ఇంకో గిన్నె ఉచితంగా వస్తుంది కదా అని ఆవిడ చెప్పిన కథకి తలూపింది. ఈరోజు కథ తిరగబడి ఉన్నది కూడా పోయి తలదించుకొని పోతుంది. ఆ రోజే నిజాయితీగా ఉండి ఈ గిన్నె నాది కాదు అని వెనక్కి ఇచ్చేసి ఉంటే ఈరోజు తన గిన్నె భద్రంగా ఉండేది కదా. దీన్ని బట్టి ఏమర్థమైంది అని అడిగింది. దానికి పక్కనున్నామె, మనది కాని దానికోసం ఆశపడితే ఉన్నది కూడా ఊడ్చుకుపోతుంది అని అంది.